తులారాశి. ఈ రాశి వారి కొద్దిగా ఈరోజు కలిసి వస్తుంది. ప్రయత్నాలు ఫలిస్తాయి. వృత్తి లోపట కొంచెం శ్రమ ఎక్కువగా ఉంటుంది. సమయానికి డబ్బు చేతికి అందుతుంది. బంధువుల ద్వారా శుభవార్తను వింటారు. నిరుద్యోగులు కొంత ప్రయత్నాలు ముందుకు వెళ్తాయి. ఆరోగ్యపరంగా అనుకూలంగా ఉంది. తులారాశి వారు ఈరోజు వెంకటేశ్వర ఆలయాన్ని సందర్శించండి. మీకు మరింత శుభయోగం కలుగుతూ ఉంటుంది. vruchika raashi. ఈ రాశి వారికి ఈరోజు మధ్యమ స్థాయిగా చెప్పుకోవచ్చును. ఆర్థిక పరంగా కొంత ఆదాయం పెరుగుతూ ఉంటుంది. గృహం లోపట కొన్ని నూతన వస్తువులు కొనే ప్రయత్నాలు ముందుకు వెళ్తాయి. మిత్రుల ద్వారా శుభవార్తను వింటారు. ఉద్యోగస్తులకు కొంత అనుకూలంగా ఉంది. మీ యొక్క మాతృవర్గం నుంచి శుభవార్తను వింటారు. vruchika raashi వారు ఈరోజు శివునికి కొంత పసుపు కుంకుమ సమర్పించి మీ పనులు ప్రారంభించండి. మీకు మరింత శుభయోగం కలుగుతూ ఉంటుంది. ధనస్సు రాశి. ఈ రాశి వారికి ఈరోజు ఆర్థికంగా కొంత కలిసి వస్తుంది. పరిస్థితులు చక్కబడతాయి. రావలసినటువంటి ధనం కొంత ఆలస్యంగా అయినా చేతికి వస్తుంది. నూతన అవకాశాలు వస్తాయి. వ్యాపార రంగం లోపట మెల్లగా ముందుకు వెళ్తుంది. లాభాలు తగ్గే అవకాశం ఉన్నది. ఆరోగ్యపరంగా అనుకూలంగా ఉన్నాయి. మిత్రుల యొక్క సహకారం ఉంటుంది. ధనస్సు రాశి వారు ఈరోజు శివ అష్టోత్తర నామాలు చదువుకోవడం వలన మీకు మరింత శుభయోగం కలుగుతూ ఉంటుంది.